ఈ నెల 2వ తేదీన అనగా రేపు జూన్ 2వ తేదీ సిపిఐ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని, అలాగే ఎన్నికల ముందు ఎన్డీఏ ప్రభుత్వం వాగ్దానం చేసినటువంటి 6 గ్యారంటీల అమలుకు తక్షణమే పూనుకోవాలని డిమాండ్ చేస్తూ అన్ని తాలూకా కార్యాలయాల వద్ద సిపిఐ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాలు నిర్వహించబోతా ఉన్నాం. ఈ సందర్భంగా గత ప్రభుత్వం పట్టణాల్లో సెంటు, గ్రామాల్లో సెంటున్నర ఇచ్చి 1,80,000 రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ఇస్తున్నామని చెబితే, ఆనాడు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి చంద్రబాబు గారు ఎన్నికలకు ముందు తాను అధికారంలోకి వస్తే ఇల్లు లేని నిరుపేదలకి 2 సెంట్లు పట్టణాల్లో, 3 సెంట్లు గ్రామాల్లో ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి 4 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు పెరిగినటువంటి ఇసుక, ఇటుక, ఇనుము ధరల రీత్యా ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షలు ఇవ్వాలని సిపిఐగా ఆనాడే మేము డిమాండ్ చేస్తూ వచ్చాం. అందువల్ల ఇళ్ళు లేని నిరుపేదల బాధలు వర్ణనాతీతంగా ఉన్నాయి. అద్దెలు కట్టలేక నిలువ నీడలేనటువంటి నిరుపేదలు ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా ఇల్లు ఇస్తుందని ఆశతోటి సంవత్సర కాలంగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే సిపిఐ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా స్థానిక సచివాలయాల్లో, అలాగే తాలూకా కార్యాలయాల్లో అర్జీలను దాఖలు చేయటం, అలాగే ప్రభుత్వాన్ని కూడా సంబంధిత శాఖ మంత్రులను కూడా కలిసి విజ్ఞప్తి చేయడం కూడా జరిగింది. అందువల్ల జూన్ 2వ తేదీ అనగా రేపటి ధర్నా జయప్రదం చేయడం కోసం ఇళ్ల స్థలాల లబ్ధిదారులందరూ కూడా ఆయా ప్రాంతాల్లో సిపిఐ నిర్వహించేటటువంటి ధర్నా కార్యక్రమాల్లో పాల్గొని జయప్రదం కావడానికి తోడ్పడవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.